హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అన్నపూర్ణ స్టూడియో మీకు బయట నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. పక్కకే Krishna Nagar, indiranagar basti, మళ్ళీ వెంకటగిరి కూడా ఉంటుంది. అట్లా ఒక రౌండ్ వేసేద్దాము, ఓకేనా? KBR park video part 3, part 4, part 5 రెండు పార్ట్స్ చేసి దాన్ని కంప్లీట్ చేస్తాను. అది రేపు పెట్టే ప్రయత్నం చేస్తాను, రేపు ఎల్లుండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు కృష్ణానగర్లో ఉన్న మీకు తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించిన వీడియో చూపిస్తాను. ఇక్కడ నుంచి మన అన్నపూర్ణ స్టూడియో కనపడుతుంది. అక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేశారా లేదా చూడండి. ఇదంతా Krishna Nagar ఏరియా. ఇదంతా ఎక్కడ పడితే అక్కడ చెత్త హైదరాబాద్లో. ఇక్కడ మొత్తం అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం తెలుగు సినీ ఆర్టిస్ట్ వాళ్ళ యూనియన్స్ కూడా అన్నీ కూడా దగ్గరనే ఉంటాయి. మీకు అంతా చూస్తాం. ఇదంతా Krishna Nagar. Krishna Nagar కూడా మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. అక్కడ చూస్తారా పైన అన్నపూర్ణ స్టూడియో కనబడతలేదట, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇదంతా ముందర కనబడేదంతా అన్నపూర్ణ స్టూడియోనే. బంజారా హిల్స్లో ఉన్న రోడ్ నెంబర్ 2లో ఉన్న అన్నపూర్ణ స్టూడియో. మీకు అది కూడా గేట్స్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. లోపలికి వెళ్ళి కూడా ఒక వీడియో చేద్దాం అన్నపూర్ణ స్టూడియోది. ఇక్కడ చూడండి కనబడుతుందా మీకు? ఇదంతా అన్నపూర్ణ స్టూడియో బ్యాక్ సైడ్.
అక్కడ ముందర వచ్చేది గేట్ నెంబర్ 1 ఉంటుంది అన్నపూర్ణ స్టూడియో. అక్కడ నుంచి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే బయట నుంచి చూద్దాము, లోపలికి వెళ్ళి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదంతా Krishna nagar ఏరియాకి సంబంధించింది. Krishna nagar ఏరియా, indiranagar basti ఇట్లా ఉంటాయి. ఇక్కడ మొత్తం క్యారీవాన్స్ కనబడుతున్నాయి, పెద్దమ్మ తల్లి ఇక్కడ క్యారీవాన్స్. అవన్నీ మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ నుంచి షూటింగ్కి వెళ్తారు, సీరియల్స్కి, సినిమాలకి. ఇవన్నీ క్యారీవాన్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది Annapurna studio gate number 1. మన బిగ్ బాస్ షూటింగ్ కూడా ఇక్కడనే జరిగింది. ఇదే గేట్ నెంబర్ 1 కనబడుతుంది మీకు అక్కడ. ఇక్కడ భలే ఉంది లొకేషన్. ఇక్కడ చూసారు, ఇక్కడ ఇవన్నీ క్యారీవాన్స్ అనమాట. మార్నింగ్ 5 to 7 వరకు మొత్తం చాలామంది ఇక్కడ Krishna nagar లో కానీ, ఇంద్రనగర్లో కానీ, ఇంద్రనగర్ బస్సులో కానీ చాలామంది సినిమాకి సంబంధించిన వర్కర్లు అందరూ మార్నింగ్ వెళ్ళిపోతారు సినిమాకు, టీవీ సీరియల్స్ షూటింగ్కి అలా చాలామంది వెళ్ళిపోతారు. ముందర కూడా అన్నపూర్ణ స్టూడియో దగ్గర కూడా క్యారీవాన్స్ ఉన్నాయి, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను అవి కూడా. ఇక్కడే మనకు ఫైర్ స్టేషన్ కూడా ఉంటుంది, Jubilee Hills fire station, road number 5 Jubilee Hills.
ఎంత మెట్రో స్టేషన్ ఇదంతా. Jubilee Hills 5 road number 5 Jubilee Hills metro station ఇది. పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది, HP Hindustan petroleum. ఇక్కడ పక్కనే మనకు వెంకటగిరి కూడా ఉంటుంది. వెంకటగిరి, indiranagar, Krishna Nagar, అటు పోతే ఫిలిం నగర్, ఇవన్నీ దగ్గరనే ఉంటుంది మనకు అన్నీ. చాలా పెద్దగా ఉంటుంది Annapurna studio. ఇవన్నీ క్యారీవాన్సే. అక్కడ ఒక క్యారీవాన్ ఆగింది చూసారా. ఇక్కడ ముందలే మీకు Annapurna studio కొంచెం ముందల Telugu cine TV junior artist union కూడా ఉంటుంది ఇక్కడ ఆఫీసు. చూసారా, కనబడుతుందా? అదే ఇక్కడ ప్రతినిత్యం వాటర్ ఇట్లా వారుతూనే ఉంటాయి. వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఎప్పుడైనా సరే వాటర్ పైనుంచి ఫ్లో వస్తూనే ఉంటుంది అన్నపూర్ణ స్టూడియో దగ్గర. అక్కడ కనబడుతుంది చూసారా, అదే మెయిన్ గేటు అన్నపూర్ణ స్టూడియో. అక్కడ నాగార్జున గారు కనబడుతున్నారా? 15th Annapurna studio anniversary. ఇదే మెయిన్ గేటు. ఇక్కడ ఏదో ఫంక్షన్ ఉన్నట్టుంది.
ఇక్కడ పక్కకు మొత్తం స్టూడియోలు, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఆ కోర్సులకు సంబంధించిన స్టూడియోసే ఉంటాయి ఇక్కడ మొత్తం. స్పైస్ మోర్ బిజినెస్ పార్క్ అంట. ఇక్కడ చూసారా ఇంటీరియర్ స్టూడియో. అక్కడ చూసారా PVR school of photography. Annapurna studio వాళ్ళు కూడా కోర్సు నేర్పిస్తారు. పక్కకే kbr park కూడా ఉంటుంది. ఆ రోడ్కి ముందల, మెయిన్ రోడ్కి ముందల. నేను ఇప్పుడు మెయిన్ రోడ్ వెళ్తున్నాను. ఇదంతా మెయిన్ రోడ్డు, పక్కకి kbr park మొత్తం. ఇక్కడ సాటర్డే సండే kbr park దగ్గర బాగా రష్ ఉంటుంది. ఫారెన్ వాళ్ళు కూడా వస్తారు వాకింగ్కి. అది మీకు రేపు చూపించే ప్రయత్నం చేస్తానులేండి. చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది ఇక్కడ. అక్కడ కనబడుతున్నారా మీకు కూరగాయలు అమ్ముతున్నారు, డ్రై ఫ్రూట్స్, కూరగాయలు మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్ ఉంటాయి కదా. మీకు రేపు అవి కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ముందరనే సిగ్నల్ ఉంటుంది. Panjagutta, Begumpet, Indian American cancer hospital. మీకు అంతా చూపితే ప్రయత్నం చేస్తాను, మ్యాక్సిమం మొత్తం కవర్ చేస్తాను. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్. ఇక్కడ అన్ని కార్స్ ఆగాయి చూసారా, ఇవంతా వాకింగ్కి వచ్చిన వాళ్ళే మార్నింగ్. ఇక్కడనే మనకు ఎన్టీఆర్ భవన్ ట్రస్ట్ ఉంటుంది. ఇది అదే. ఈ ఎన్టీఆర్ భవన్ ట్రస్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఒక వీడియోలో, జస్ట్ 3-4 మినిట్స్లో. ఇదంతా రోడ్ నెంబర్ 2 బంజారా హిల్స్. లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి.